గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే లోకా సమస్త సుఖినో భవంతు అనేది జరుగుతుంది. ఆ పందుల జాతి పెరిగితే మానవత్వం ఉండదు. కాబట్టి ఒక్క ప్రతిజ్ఞ చేయండి. ఎవరైనా మీలో భ్రమ ఉంటే, భ్రమ అన్నీ ఒకటే కదా ఈయన ఎలా చెప్తున్నాడు, నిరూపించండి. 10 లక్షలు ఇస్తా, 10 లక్షలు నిరూపిస్తే. ఇది ఇంత గచ్చ ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. అందుకని చెప్పండి. ఒక్కసారి కుడి చెయ్యి ఎలా పెట్టి, అమలేమా ఏమైనా అవుతుందా? అవదా? Sorry, you can't. అది కనబడిందా పోనీ? అయినా కూడా జరగదు. ఓకే ఓకే, చెయ్యి ఎలా పెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో,
హిందూ రాష్ట్రంలో,
రెడ్డి పైకి ఎక్కున్నానా, వీళ్ళందరిని తీయచగ్గా కుడి చేయి ఎలా పెట్టారా? ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
హిందూ రాష్ట్రంలో, ఆర్యావర్తనంలో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్నా నేను, హిందువుల దగ్గర కొంటాను, దగ్గర తింటాను, ఉంటాను.
భారత్ మాతాకి భారత్ మాతాకి చిన్న పిల్లవాడిని ఒక ప్రశ్న అడిగామనుకోండి, చిన్న బిడ్డని, వాడు సమాధానం చెప్తాడు.
జై. జై.
ఏరా నువ్వు తినే దాంట్లో ఎవరైనా ఉమ్మేస్తే నువ్వు తింటావా అని అడిగితే చూడండి వెంటనే చంటోడు ఎలా అన్నాడు. ఎందుకని అడిగి బుద్ధి ఉంది. ఏ పేరు నీ పేరు?
శ్రావణ్.
శ్రావణ్ గట్టిగా చప్పట్లు కొట్టండి. అడిగి బుద్ధి జ్ఞానం ఉంది. లేని వాళ్ళు తలకాయ తీసుకెళ్ళి గోడ కొట్టుకోండి కదా. వాడు ఉమ్ము వాడే తిండ కదా, మరి ఆడేవాడు ఉమ్ము ఉచ్చపోతే నువ్వు ఎలా తింటావురా? వాళ్ళు పోతున్నారు తెలుసు కదా. బెంగళూరులో పానీపూరి, ఆడెవడో పానీ లేదని ఆడి పానీపూరి కలిపేసాడు వేడివేడిగా. వీడియోలు వచ్చినాయి, జ్యూసులో కలిపేశాడు, అదేదో కూడా కలిపేశారు కాశ్మీర్లో అయితే. కాబట్టి కొనేటప్పుడు హిందీలో దేకండి. తెలుసా దేకు అంటే? దేకు అంటే చూడటం. హిందీలో దేకలేదనుకో ఇంక తెలుగులో దేకడమే. మీకు అర్థమైందిగా? కాబట్టి మీరు చూసి తినండి, చూసి కొనండి. Thank you very much sir. నాకు అర్థం కాలేదు సార్. Thank you. ప్రశంస దొరికిందా? సో ఆయనకి ఇవ్వండి. దొరికితే అంటే పాడడానికి కాదు, ప్లే చేయాలి సార్. అది మేము ఆల్రెడీ పాడాము. ఓకే, ఎనీహౌ నాన్న మనం అందరం కాలాతీతం కాకుండా ఇక్కడ కార్యక్రమం ఇంకా స్వామివారికి అభిషేకం అవుతుంది. చక్కగా మనం అందరం ఒక్క మంత్రం చెప్పి నేను ముగిస్తాను నాన్న. రైట్, అలాగే నాన్న. చక్కగా మీరు చెప్పిన దాన్ని ఒకటి గుర్తుపెట్టుకోండి. కాలం ఎవరి కోసం ఆగదు. మృత్యు మన ఖచ్చితంగా తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి తోసుకెళ్ళి మనల్ని తీసుకెళ్ళి కాల్చేసే లోపల మనం చేయవలసిన పని మనం చేసి వెళ్దాం. కుటుంబాన్ని చూసుకోండి, వ్యాపారాన్ని చూసుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పండి. కానీ మీ శరీరాన్ని మీ మనస్సుని పాడు చేసేటువంటి అలవాట్లు ఏమైనా ఉంటే వాటిని వదులుకోండి. పొద్దున్న లేవడం, చక్కగా సూర్యుడికో నమస్కారం చేయడం, స్నానం అయిన తర్వాత బొట్టు పెట్టుకుని ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు మంత్రం చేయండి. డబ్బులు ఏం ఖర్చు అవ్వవు. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. ఇది కలియుగంలో చెప్పినటువంటి మాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది డబ్బులు ఖర్చు లేదండి, ఇది ఇస్కాన్ వాళ్ళది కాదండి, ఉపనిషత్తుల్లో చెప్పారండి. ఇది కలియుగానికి ఇచ్చినటువంటి మంత్రం. ఎవరైనా చెప్పచ్చు, ఎక్కడైనా చెప్పచ్చు, ఎప్పుడైనా చెప్పచ్చు. ఇది చెబితే ఖచ్చితంగా కలిపురుషునికి మన దూరంగా ఉంచుతుంది, ఆనందానికి దగ్గరగా ఉంచుతుంది. కాబట్టి మనం తెలుగు వాళ్ళమై హిందువులమై ఈ దేశంలో పుట్టినందుకు ఈ నేలని కాపాడడం కోసం పోరాడి మరణించినటువంటి ఓ ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని మర్చిపోకుండా, మన కోసం వివాహాలు కూడా మాని వాళ్ళ జీవితాలను సమర్పించినటువంటి ఓ అల్లూరిని మర్చిపోకుండా, ఎన్నో కోట్లు సంపాదించి కూడా చిట్ట చివర తినడానికి కూడా లేని పరిస్థితిలో మరణించిన మహనీయుడు, ఈ జిల్లా పేరు కలిగి ఈ జిల్లాలో పుట్టిన ప్రకాశం గారిని మర్చిపోకుండా, ఈ నేలలో పుట్టినందుకు ఈ నేలలో కలిసిపోయే లోపల ఏదైనా ఒక మేలు చేసి ఈ నేలకి మనం వెళ్ళిపోదాం. ఆ వెళ్ళిపోయే లోపల చేయవలసింది చేద్దాం. భారత్ మాతాకి. మరందరం ఒక్క మంత్రం బాల్యంలో నేర్చుకున్నాను, అది చెప్పేస్తాను, చాలా బాగుంటుంది. మీరు వినగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. అందరూ చెప్పండి. చిన్నప్పుడు మా ఏం పేరు శ్రవణ్ గారు ఏం చదువుతున్నారే? వాడి టైంలో వాడు 6, నేను అప్పుడు ఫిక్స్. మనతో పెట్టుకుంటే ఎవరికైనా తప్ప కిక్స్. అందుకని మీరు చదవండి బుక్స్. సో అందుకని ఈ మంత్రం చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందని మీరు ఆనందిస్తారో చక్కగా ఇది చెప్పుకుని వెళ్దాం. ఒక్కసారి గట్టిగా గాలి పీల్చి నడుము నిలబెట్టండి, లేవకండి. మామూలుగా మనకి ఎప్పుడైనా కుర్చీ దొరికితే బియ్యం బత్త ఇలా పడుతుంటాం, అలా పడేయకండి. నడుము ఒకసారి నిలబెట్టండి, చక్కగా గట్టిగా చెప్పండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు ఆర్కెస్ట్రా వాళ్ళ సహకారంతో మీరు చప్పట్లు కొడుతూ నీట్గా చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు. రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, నారాయణ అంటే నరకము రాదు. గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద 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 వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద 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 నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడు.
నారాయణుడు కావాలా, నరకం కావాలా?
నారాయణుడు.
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా?
కృష్ణుడు.
మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం హరీష్ వాళ్ళ ఇంట్లో పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను నలుసు, మీకు అంట్లో నలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా. చాలా ధన్యవాదాలు బాలకృష్ణారెడ్డి గారు, చాలా చక్కని ఏర్పాట్లు చేశారు. మీరు కూడా చక్కగా ఉన్నారు, విన్నారు, చక్కగా చెప్పారు. అక్కడ దీపోత్సవం చక్కగా దీపాలు వెలిగించారు. కాబట్టి మనం వెలుగునిచ్చేటువంటి నేలలో పుట్టాము, లోకానికి వెలుగునిద్దాము.
చక్కగా ఆనందంగా జీవిద్దాం, ప్రశాంతంగా జీవిద్దాం. ఇక్కడికి మనం ఏమీ తీసుకురాలేదు, మనం ఏమీ తీసుకుపోం. మనం ఇక్కడికి వచ్చింది ఖాళీ చేతులతో వచ్చాం. కానీ వచ్చేటప్పుడు ఆశతో ఇలా పట్టుకుని వస్తాం, పిడికిలి బిగించి. లాస్ట్లో ఇలా పిడికిలి వదిలేసి వెళ్తాం, ఏం పీకలేదురా అని చెప్పడం కదా. అందుకని మనం ఇక్కడ ఏ పెట్టుబడి పెట్టలేదు. అమ్మా నాన్న పుణ్యం, ఈ శరీరం రావడం ధన్యం. ఇన్ని చెప్పినా ఏమీ అర్థం చేసుకోకుండా ఫేస్బుక్ చూస్తే శూన్యం. అర్థమవుతుందా? ఫేస్బుక్ చూడండి, వాట్సాప్ చూడండి, యూట్యూబ్ చూడండి, తప్పు లేదు. కానీ మనం చచ్చిపోతాము అనే విషయం మర్చిపోకండి. ఎప్పుడో అయినా ఫోన్ చేసి వస్తాడండి దొంగోడు. అందుకని దొంగ వచ్చే లోపులోనే తలుపులు వేసుకోవాలి. అక్కడ తలుపులు, ఇక్కడ తలపులు. తలపులలో ఎప్పుడు లోపల సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండండి. అవమానం వచ్చినా, ఆపద వచ్చినా, స్వామి నువ్వు ఉన్నావు అనేటువంటి.